25-26 ఫస్ట్ క్వార్టర్కి జీడిపి వృద్ధి రేటు 7.8%గా నమోదైంది. ఇది కిందటి సంవత్సరంతో పోలిస్తే దాదాపు 1.3% ఎక్కువ. అంటే దీనివల్ల బాగా కనబడుతోంది ఏంటంటే భారతదేశము చాలా వేగంగా వృద్ధి చెందుతోందని. ఈ వృద్ధి రేటు వల్ల, 7.8% వృద్ధి రేటు వల్ల ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగుతున్నాయని చెప్పవచ్చు. దీనికి కారణాలు మనకి మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఉత్పత్తి రంగంలో బాగా వృద్ధి రేటు ఎక్కువగా ఉండడము, కిందటి సంవత్సరాలు గత సంవత్సరాలతో పోలిస్తే వృద్ధి రేటు ఎక్కువగా ఉంది. ఉత్పత్తి రంగంలో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో కనుక వృద్ధి రేటు ఎక్కువగా నమోదైతే తప్పకుండా ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, అలాగే జీవన ప్రమాణాలు కూడా పెరుగుతాయి. ఇది మన దేశ అభివృద్ధికి, అలాగే 2047 గోల్ ఏదైతే ఉందో ఈ 7.8% వృద్ధి రేటుని మనం ఇలాగే గనక కొనసాగించగలిగితే మిగిలిన 3 క్వార్టర్లకి కూడా 25-26 శాతంలో 25-26 సంవత్సరానికి ఇది తప్పకుండా 2047 వికసిత్ భారత్ యొక్క లక్ష్యం ఏదైతే పెట్టుకున్నామో దాన్ని ఈజీగా మనము చేరగలుగుతాము.